సార్.
మొన్న సక్సెస్ మీట్లో దిల్ రాజు గారు ఒక మాట అన్నారు, ఎవరి కోసం ఎవరు రారు అనేసి ఉన్నారు కదా. సో దానిపైన మీరు ఏమంటారు కామెంట్?
సార్, నేను ఎప్పుడూ, మీరు నా స్పీచ్ కొంతమందికి ఎందుకో ఎక్కడో తప్పుగా అర్థమైందో నాకు తెలీదు. నా ఎంటైర్ స్పీచ్లో I felt నా గురించి, నేను పడిన దాని గురించి, నేనేంటి, నేనేం చేస్తున్నా అనే దాని గురించి చెప్పాను తప్ప నేను ఎవరిని రమ్మని, అది చేయమని, ఇది చేయమని అది నేను ఎప్పుడు చెప్పలేదు సార్. నేనైతే ఎప్పుడు చెప్పలేదు నా స్పీచ్లో అది. రాజుగారు ఆ స్టేజ్ మీద గుడ్ థింగ్ తను చెప్పింది ఏంటి నాకు, అమ్మ మన కష్టం మనం పడుకోవాలి, అది అలాగే వచ్చాం కదా సార్. మనకి ఎవరు తెలుసు ఇక్కడ, మన కష్టం పడ్డాం, ఊరి నుంచి వచ్చాం, రాజావారు రాణి గారి సినిమా చేసాం, ఎస్ఆర్ కళ్యాణ మండపం చేసుకున్నాం, then no one with me. ఆ రోజు కష్టపడే వచ్చాము, అంతా చేసాం. సో మెనీ థింగ్ ఏంటంటే మన గురించి విషయాలు ఎప్పుడైతే ఆడియన్స్కి కరెక్ట్గా పోర్ట్రే అవ్వట్లేదు, మన గురించి అనే విషయాలు రైట్గా తెలియక కొంతమంది మీడియా వాళ్ళు కానీ వాళ్ళకి ఎవరికైనా మన గురించి కరెక్ట్గా తెలియని విషయాలు, ఓ కిరణ్ అంటే ఇదేమో అదేమో అని రాస్తున్న సందర్భంలో నా గురించి ఇంకా వేరే వాళ్ళు చెప్పక ఆడియన్స్కి నా గురించి ఇంకా నేనే చెప్పకపోతే ఇంకా అది ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది. అందుకని నా గురించి ఇది, this is what I am, this is where I came from అన్నది నేను స్ట్రాంగ్గా ఆ రోజు చెప్పాలనుకున్నాను సార్. చాలామందికి వేరేలా ఉంది నా మీద పర్సెప్షన్, which is fake. నా దగ్గర నుంచి చాలామంది మనోళ్ళు కూడా చూస్తే నన్ను ఏదో ఏ నువ్వు అది కదరా ఇది కదరా, ఎన్ని రోజులనే అలా ఒక రోజు అయితే క్లియర్ అవ్వాలి కదా అని చెప్పి ఆ ప్లాట్ఫామ్ని ఆ రోజు నేను క్లియర్ చేయాలని అనుకున్నాను సార్. నథింగ్ ఎల్స్. అది కొంతమందికి ఇంక వేరేలా అర్థమైతే నాకు సార్.
సార్, చాలా ఆనందంగా ఉంది సార్.
Thank you sir,
మీకు హిట్ వచ్చింది అనేది ఒక ఆనందం అయితే, ఇండస్ట్రీకి ఇప్పుడు దాకా చూడని సినిమాని ఇచ్చారు.
చాలా great, thank you so much sir. చాలా హ్యాపీ మీరు ఆ మాట అన్నందుకు.
క్లైమాక్స్లో ఓ జీవుడా లెయ్యి అన్నప్పుడు ఒళ్ళు పులకరించిపోయింది. సినిమా ఎటు పోతుందో అర్థం కాలేదు. అంత గొప్ప సినిమా ఇచ్చారు. అయితే ఈ సినిమా రాకముందు మీ లైఫ్ వేరేగా ఉండింది, వచ్చినాక వేరేగా ఉంది. నాకు కాస్త డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయండి. కా రాకముందు మీ లైఫ్ ఏంది, కా వచ్చిన తర్వాత మీ లైఫ్ ఏంది? ఎందుకంటే మీ బాధ చెప్పున్నాడు, మీ సంతోషం కూడా చెప్పండి.
ఏ లేదు సార్, కాకముందు కా తర్వాత జరిగింది ఏంటంటే నా మీద చిన్న ట్రస్ట్ ఎప్పుడో అది ఆడియన్కి హీరోకి కానీ, ఒక ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి కానీ, ఒక ప్రొడ్యూసర్కి హీరోకి మెయిన్ కావాల్సింది ట్రస్ట్ అనేది ఒకటి ఉంటుంది కదా సార్, నమ్మకం, వీడు ఇలా చేస్తాడు అన్నది. కాతో నాకు అది వచ్చింది అనుకుంటున్నాను సార్. ఇనిషియల్గా నేను రాజావారు రాణి గారు, ఎస్ఆర్ కళ్యాణ మండపం నేను ఎగ్జిక్యూట్ చేసుకున్నాను, like with the support of producers అంతా. తర్వాత ఓకే మంచి సినిమాలు చేశాను, 1 2 సి I made, అదే చెప్తున్నాను కదా sir, in 9 films I made 5 good films. బాగా ఆడినవి ఉన్నాయి, బాగా ఆడినవి ఉన్నాయి. Then I took some gap, ఏదో నేనే ఏదో రాంగ్గా వెళ్తున్నాను, I want to do something good అని చెప్పి తీసుకొని కా అన్నది నేను నమ్మాను సార్, ఇది క్లైమాక్స్ ఇది బాగా వర్కౌట్ అవుద్ది, చాలా కొత్తగా ఉందని. సో దగ్గరుండి చూసుకొని ఓ సినిమాకి ఇలా మార్కెటింగ్ చేసి ఇలా సినిమాని జనాల్లోకి తీసుకెళ్తే మంచి రీచ్ అవుతుందని చెప్పి నేను ఒక 1 year దాని మీద టైం స్పెండ్ చేసి కూర్చొని చేసుకున్నాను. ఆ నమ్మకం నిజమైంది కదా సార్, అది వెరీ హ్యాపీ. సో ఇప్పుడు రేపు నేను ఇంకెప్పుడైనా సరే వైల్ డూయింగ్ ఫిలిమ్స్ ఎక్కడో చిన్నది ఏదైనా మళ్ళీ అటు ఇటు మిస్ అవుతున్నా ఈ నమ్మకం అయితే నాతో ఎప్పటికి ఉంటుంది. ఓకే then okay, నువ్వే మళ్ళీ ఒకటి పిక్ చేసుకోను, ఒకటి చేసుకోను, మళ్ళీ చేస్తావు, మళ్ళీ నువ్వు ఆడియన్స్కి ఇంతే దగ్గరగా వెళ్తావు అనే నమ్మకం ఏర్పడింది సార్. ఆ ట్రస్ట్ అన్నది అండ్ ట్రస్ట్ అండ్ నా మీద నాకు నమ్మకం కలగడం కా ఇచ్చింది నాకు, అది very happy sir.
Kiran గారు, Krishna అండి, స్టూడియో వన్ నుంచి.
Sir sir hi sir, thank you sir,
First of all congrats అండి. Big screen పైన పెద్ద సక్సెస్ కొట్టారు అండ్ ఓటీటీలో కూడా హ్యూజ్ సక్సెస్. అంటే చాలా తక్కువ మందికి వస్తుంది ఇది.
thank you sir, thank you.
అయితే మరి సక్సెస్లో మీరు ఏమైనా మల్టీ స్టార్ సినిమా చేసే ఛాన్స్ ఉందా అండి? ఫర్దర్గా ఏమైనా చేస్తే ఎవరితో చేస్తే?
ఏమో సార్, ప్రస్తుతానికైతే అలాంటి కథలేం రాలేదు నాకు. ఒకవేళ కథ బాగా నచ్చి చేస్తే బాగుంటుంది అనుకుంటే తప్పకుండా చేస్తాను సార్.
ఒకవేళ చేస్తే ఎవరితో చేయాలనుకుంటున్నారు సార్ మీరు?
అలా పర్టికులర్గా నిజంగా అలా పర్టికులర్గా ఏం లేదు సార్. కథ బాగా నచ్చి అక్కడ ఉంటుంది కదా సార్, ఆ చిన్న ఆప్షన్ కానీ ప్రిఫరెన్స్ ఉంటుంది కదా డైరెక్టర్స్ కానీ, దాన్ని బట్టి అంతే sir.
Thanks to whole team అండి, చాలా మంచి సినిమా ఇచ్చారు. Thank you so much.
అయ్యో thank you so much, thank you so much sir.
Kiran గారు,
Sir Kiran గారు, sir అంటే మీరు ఒక సినిమా మ్యాడ్లా కనబడుతూ ఉంటారు.
Sir
ఎందుకంటే మీ సినిమా గురించి మీరు పదే పదే కష్టపడుతూ ఉంటారు. మీ సినిమా అయిపోయిన తర్వాత మిగతా సినిమాల గురించి అలా కష్టపడుతూ ఉంటారు. ఫస్ట్ డే వెళ్తారు, మట్కా సినిమా చూస్తారు, టైం దొరికినప్పుడు మిగతా సినిమాలు చూస్తారు, మిగతా మిగతా సినిమాలు విషెస్ చేస్తూ ఉంటారు.
sir sir
How's the journey? అసలు ఒక kiran abbavaram గారిని ఎక్స్ప్లెయిన్ చేసుకోండి అంటే my self అంటే ఎలా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటారండి?
అంతే సార్, సినిమా అంటే పిచ్చి అంతే సార్. నేను చేస్తున్నానా చెయ్యట్లేదా అనేది కాదు సార్, నాకు సినిమా కావాలి. నా డేలో నాకు కంపల్సరీ సినిమా కావాలి. అయితే నేను సినిమా చూడాలి, సినిమా గురించి మాట్లాడుకోవాలి, కథలు రాయాలి, లేదా కథలు వినాలి. సినిమా అన్నది నా డేలో లేకపోతే ఆ డే నాకు ఇన్కంప్లీట్ సార్. ఆ పిచ్చి అంతే.
కిరణ్ గారు,
అది హ్యాపీ, అలాగే నా జర్నీ అలాగే వెళ్తుంటా సార్.
కిరణ్ గారు,
సార్
మీరు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక మాట అన్నారు, నా సినిమా ఈ సినిమా హిట్ అవ్వకపోతే నేను తర్వాత సినిమాలు తీయను అన్నారు.
సార్
అదే ఈ సినిమా హిట్ అవ్వకపోతే తర్వాత మీరు నిజంగా సినిమాలు తీయకుండా ఉండేవాళ్ళ?
సార్ నేను దేని మీద నిలబడతాను, మాట మీద నిలబడతాను సార్, వెళ్ళిపోయాను.
సాయి గారు, నార్మల్గా పొలిమేరా మూవీ టైం అప్పుడు ఏదో కెమెరా బ్లాక్ మ్యాజిక్ అని చెప్పి మీరు రిజెక్ట్ చేశారంట.
Sir ఓకే.
సో అండ్ then అది చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. అది ఇప్పుడు ఏ ఓటీటీలో అయితే స్ట్రీమ్ అవుతుందో బెస్ట్ వ్యూస్ వస్తున్నాయి.
ఓకే.
అండ్ ఇలా నామ్స్ రిస్ట్రిక్ట్ చేసి మంచి కాంటెంట్ని కూడా డిసైడ్ చేయకుండా తీసుకోపోవడానికి రీజన్ ఎవరు? అండ్ ఇప్పుడు who will decide and finalize content for ETV Win?
Polimera గురించి మీకు ఎవరు చెప్పారు నాకు తెలియదండి. It was not true then. వేరే రీజన్స్ ఉన్నాయి. The team ETV Win will finalize the content and everything అండి. అందరు టీం అందరూ కరెక్ట్ డెసిషన్ అండి.
కిరణ్ గారు, కిరణ్ గారికి.